ఒంగోలు జాతి ఎద్దు మన రాష్ట్రానికే కాదు, మన దేశానికి గర్వకారణమైన జాతి ఇది. ప్రపంచంలో మన దేశానికి పేరు తెచ్చిన జాతి. ఒంగోలు సీమలో ముఖ్యంగా గుండ్లకమ్మ నదీ పరివాహిక ప్రాంతంలో పుట్టి పెరిగే జాతి ఇది. అంతర్జాతీయంగా ఎంతో పేరుగాంచింది. ఇంతకీ ఒంగోలు జాతిలో ఉన్న ప్రత్యేకతలేంటో తెలుసా? వాటి పౌరుషం, బలం, ఠీవి, దర్పం, నడక ఇలా అన్ని లక్షణాల్లో ఒంగోలు జాతి పశువు పేరు తెచ్చుకుంది. పోట్ల గిత్తల్లో దీన్ని మించిందే లేదు. అందుకే అన్ని లక్షణాలున్న ఒంగోలు గిత్తలు లక్షలు, కోట్ల రూపాయలు పలుకుతాయి. విచిత్రం ఏంటంటే ఒంగోలు జాతి గిత్తల అభివృద్ధికి మన ప్రాంతంలో ఉన్న పరిశోధన, అభివృద్ధి కేంద్రాలు నిధులు లేక దిగేడుస్తుంటే బ్రెజిల్లో ఒంగోలు గిత్తల పరిశోధనా కేంద్రం ప్రపంచ ఖ్యాతి తెచ్చుకుంది. మొట్టమొదట పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఒంగోలు గిత్తలను బ్రెజిల్ దేశస్థులు గుర్తించి కొనుగోలు చేసి నౌకలో తమ దేశానికి తీసుకెళ్లారు. ఒంగోలు గిత్తలను పెంచడం కొంతమంది రైతులకు హాబీ. వీటి కోసం ప్రత్యేక గదులు, ఆహారం, స్నానం, వాటి బాగోగులకు ఒక మనిషి ఇలా కంటికి రెప్పలా పెంచుకుంటారు. ఒంగోలు బండలాగుడు పోటీలు, ఎడ్ల బండల పోటీలకు వాడుతారు. ఇక బ్రెజిల్, ఆఫ్రికా లాంటి దేశాల్లో పోట్లగిత్తల పోటీలకు, వాటితో పోట్లాటలకు వాడుతారు. ఇక ఉదయగిరి సమీపంలోని అడవి పేరంటాలమ్మ వేడుకల సందర్భంగా బండలాగుడు, ఎడ్ల బండ్ల పోటీలకు వచ్చిన ఒంగోలు గిత్తలను చూసేందుకే రైతులు ఆసక్తి ఉన్నవారు వస్తూ ఉంటారు.
మూలే సూరారెడ్డి, మాది పోతిరెడ్డిపల్లె. ఒక నెలకు వచ్చేసి ముప్పై వేలు దాకా ఖర్చు వస్తుంది. మాకు నాలుగు జతలు ఉన్నాయి. కేటగిరీ సైజు ఒకటి, ఓల్డ్ కేటగిరీ ఒకటి, రెండు పాల పళ్ళ దూలు, రెండు సైజు రెండు కాళ్ళు ఉన్నాయి. మా ఊరు పోతిరెడ్డిపల్లె.
ఎన్ని పందాలు గెలిచిందన్న?
అయ్యా, చాలా పందాలకు వెళ్ళాం.
ఇది ఏ కేటగిరీ?
నువ్వు ఓల్డ్ కేటగిరీ
ఇది ఓల్డ్ కేటగిరీ. కేటగిరీ బట్టి ఎద్దులు మారుతూ ఉంటాయి. ఏ జాతి పేరేనా?
మారుతాయి. ఒంగోలు జాతి, ఒంగోలు జాతి
ఒంగోలు జాతి ఎద్దులు. పోటీలు ఎక్కడెక్కడ పోతూ ఉంటుంది.
పోతూ ఉంటాం.
ఆరు బళ్ళ
యాభై
అయినా ఇన్ని అనుకుంటే పోతా ఉంటాయి. అది
చెన్నంపల్లి ఎంత లోడు కాదు,
లోడు కాదు మళ్ళీ అది నూట యాభై కోట్లు పదకొండు బార్లు అంటే పదకొండు బార్లు.
లోడ్ అది. ఇది ఎంత ఉండదు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.